Hi, welcome back to my channel. ఈరోజు కథ ఆటిట్యూడ్ మొగుడు పద్దెనిమిదో భాగాన్ని వినేద్దాం. నెక్స్ట్ డే మార్నింగ్ అన్వి నిద్ర లేచాక ఎప్పటిలా ద్రోణ వైపే చూస్తుంది. కానీ అక్కడ ద్రోణ కనిపించడు. ఇంత పొద్దున్నే ఎక్కడికి వెళ్ళాడు? జిమ్ రూమ్కి వెళ్ళారా అని అనుకుని అదే అయ్యుంటుందిలే అనుకుని ఫ్రెష్ అవడానికి వెళ్తుంది. కొద్దిసేపటికి రెడీ అయ్యి కిందికి వెళ్ళి దేవుడికి పూజ చేసి బయటకు వస్తుంది. రోహిణి గారు చక్రవర్తి గారి దగ్గర ఆశీర్వాదం తీసుకుని అశోక్ కీర్తి గారి దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకుంటుంది. తరణి వచ్చి తనని హగ్ చేసుకుని విష్ చేస్తుంది. అవును, అన్నయ్య ఎక్కడ వదినా, ఎక్కడా కనిపించట్లేదు అని అడిగింది. అన్వి ఏదో చెప్పబోతుంటే రోహిణి గారు, వాడు పొద్దున్నే ఆఫీస్కి వెళ్ళాడు తరణి, ఏదో మీటింగ్ ఉందట, నేను విష్ చేద్దాం అనేలోపే వెళ్ళిపోయాడు అని చెప్పగానే ఆ మాటకి అన్వి ఫేస్ డల్ అయిపోతుంది. అంటే ఈరోజు మన పెళ్లి రోజు అని మీరు మర్చిపోయారా వంశీ అనుకోగానే తనకి తెలియకుండానే కన్నీళ్ళు వచ్చేసాయి. కానీ అవి వాళ్ళకి కనిపించకుండా తుడుచుకుని ఇప్పుడే వస్తానని కిచెన్లోకి వెళ్తుంది. అందరూ అన్వి వెళ్ళిన వైపే బాధగా చూస్తారు. అయినా ఏంటక్కా ఇది, ద్రోణాకి ఈరోజు వాళ్ళ పెళ్లి రోజని మాత్రం తెలీదా? పాపం పెళ్లి రోజు అన్వి ఏడ్చేలా చేశాడు. పాపం మనం ఎక్కడ తన కన్నీళ్ళను చూస్తామేమో అని అవి దాచుకుని కిచెన్లోకి వెళ్ళింది అని కీర్తి బాధగా అనడంతో చక్రవర్తి గారు సీరియస్గా, వాడు చిన్నప్పటి నుండి అంతేగా, వాడిని ఎలా మార్చాలో కూడా అర్థం కావట్లేదు. అవును, ఈ దర్శి ఎక్కడా? వాడు కూడా ద్రోణ వెంబడే వెళ్ళిపోయాడండి అని చెప్తారు రోహిణి గారు. దానికి చక్రవర్తి గారు, సరిపోయాడు, ఈ ద్రోణాకి తగ్గట్టే వాడు కూడా తయారయ్యాడు. మిగతా వాళ్ళు కూడా ఏం చేయలేక సైలెంట్ అయిపోతారు. మధ్యాహ్నం భోజనానికి కూడా రాడు ద్రోణ. ద్రోణ కోసం చూస్తూ అన్వి కూడా భోజనం చేయదు. అన్వి ఫ్యామిలీ కూడా అప్పటికే వచ్చేస్తారు అక్కడికి. అన్వి ద్రోణాకి కాల్ చేస్తుంది. ద్రోణ తన ఫోన్ ఫోన్ రింగ్ అయ్యేసరికి ఫోన్ వైపు చూస్తాడు. స్క్రీన్ వైపు హనీ అని కనిపించడంతో సైలెంట్లో పెట్టేస్తాడు. ద్రోణ కాల్ లిఫ్ట్ చేయకపోవడంతో బాధగా అనిపించి ఫోన్ పక్కన పెట్టేస్తుంది. రోహిణి గారు అది చూసి కోపంగా ద్రోణాకి కాల్ చేస్తారు. సైలెంట్లో ఉండడం వల్ల తను లిఫ్ట్ చేయలేడు. ఛ, వీడు ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు అనుకుని అప్పుడే ఏదో తట్టి, అవును వీడిని ఎలా మర్చిపోయాను, ఉన్నాడుగా వాడి తోక దర్శి, వాడికి ఫోన్ చేద్దాం అనుకుని దర్శికి కాల్ చేస్తుంది. వర్క్లో ఉన్న దర్శి తన ఫోన్ రింగ్ అయ్యేసరికి చేసింది ఎవరో కూడా చూడకుండా హలో అంటాడు అంతే. అవతలి వైపు రోహిణి గారు కోపంగా, రే దర్శి, మీకు బుద్ధుందా? పొద్దుననగా వెళ్ళారు, ఇప్పుడు తినడానికి కూడా ఇంటికి రాలేదు. ద్రోణాకి కాల్ చేస్తే లిఫ్ట్ చేయట్లేదు. ఈ రోజు వాడు పెళ్లి రోజని గుర్తుందా? అసలు ఏం అంత కొంపలు మునిగాయని అంత పొద్దున్నే ఆఫీస్కి వెళ్ళారు? పోనీ వాడు వెళ్దామంటే నీకేమైంది? నువ్వైనా చెప్పొద్దు. వాడు రమ్మంటే పొలోమంటూ వెళ్ళిపోవడమేనా? బుద్ధి ఉండక్కర్లేదా అంటూ దర్శికి మాట్లాడే అవకాశం ఇవ్వకుండా తిడతానే ఉంది. దర్శి అది కాదమ్మా అంటూ ఏదో అనబోతుంటే, ఏది కాదురా, ఇప్పుడే చెప్తున్నాను, సాయంత్రం ఏడుకి ఫంక్షన్ స్టార్ట్ అవుతుంది, వాడిని ఐదు గంటలకే తీసుకొచ్చే బాధ్యత నీదే, వాడు కానీ లేటుగా వచ్చాడా నా చేతిలో నీకుంటుంది చూడు అని దర్శి మాట కూడా వినకుండా కాల్ కట్ చేస్తుంది. దర్శి ఫోన్ పక్కన పెట్టి, ఇదేంటి అమ్మ ఇలాంటి ఫిట్టింగ్ పెట్టింది, ఇప్పుడు నేను ద్రోణాకి ఎలా చెప్పాలి, చెప్పనైతే చెప్దాం, ఏమంటాడో చూద్దాం అనుకుని ద్రోణ క్యాబిన్కి వెళ్తాడు. ద్రోణ ఎదురుగా నించుని, ద్రోణ అమ్మ కాల్ చేసింది, నీ ఫోన్కి కాల్ చేస్తే నువ్వు లిఫ్ట్ చేయట్లేదంట, నాకు కాల్ చేసి ఫుల్ క్లాస్ ఇచ్చింది, నిన్ను ఐదుకంతా ఇంటికి తీసుకురాకపోతే నాకు మూడుతుందని చెప్పింది అని చెప్తాడు. ఆయన ద్రోణ సైలెంట్గా ఉండడం చూసి, నేను ఇక్కడ చెప్తుంటే నువ్వు సైలెంట్గా వర్క్ చేస్తావేంట్రా అనడంతో ద్రోణ సీరియస్గా చూస్తాడు. దర్శి అది చూసి, ఇప్పుడు ఆ చూపుని ఏమనుకోవాలి, మూసుకుని వెళ్ళిపో అని అనుకోవాలా, హో గాడ్ అనుకుని తన క్యాబిన్కి వెళ్ళిపోతాడు. సాయంత్రం ఇంటి వెనకే ఫంక్షన్ ఏర్పాటు చేశారు కాబట్టి అందరూ అక్కడికి వెళ్తారు. ఒక కొరియర్ బాయ్ వచ్చి కాలింగ్ బెల్ కొడతాడు. అందరూ ఇంటి వెనక ఉండడంతో కాలింగ్ బెల్ సౌండ్ వినిపించదు. ఇంట్లో ఎవరూ లేరా అనుకుంటూ రెండు మూడు సార్లు కాలింగ్ బెల్ కొడతాడు. అన్వి వచ్చి డోర్ తీయడంతో కొరియర్ బాయ్ తనను చూసి, మేడం హనీ గారు ఉన్నారా, తనకి కొరియర్ వచ్చింది. అన్వి అయోమయంగా హనీనా అనుకుని, అది నేనే కదా, వంశీ అలాగే పిలుస్తారు కదా మర్చిపోయానే అనుకుని నేనే అనడంతో, మీకు కొరియర్ వచ్చింది మేడం అని ఒక నాలుగు అడుగులు ఉన్న బాక్స్ని తన ముందు పెట్టి సైన్ చేయించుకుని వెళ్ళిపోతాడు. అన్వి ఆ బాక్స్ని చూసి షాక్ అవుతుంది. ఇంత పెద్ద బాక్సా, ఇది వంశీనే ఇచ్చారు, ఎందుకంటే తనే కదా నన్ను హనీ అని పిలిచేది అనుకుని ఆ బాక్స్ని పట్టుకుని పైకి లేపుతుంది. బట్ అది బరువుగా అనడంతో వామ్మో ఇదేంటి ఇంత బరువుగా ఉంది అనుకుని ఎలాగో దాన్ని కష్టపడి లోపలికి తెచ్చి ఓపెన్ చేయగానే అందులో నుండి రెడ్ కలర్లో ఉన్న లవ్ సింబల్ బెలూన్స్ పైకి లేస్తాయి. అది చూసి అన్వి షాక్ అయి చెంపలపై చేతులు పెట్టుకుని అలాగే చూస్తుంది. తనకి తెలియకుండానే పెదాలపై నవ్వు వస్తుంది. వెంటనే వావ్ అంటూ చిన్నపిల్లలా గెంతుతూ వాటిని తీసుకుని ఒకదాన్ని తీసుకుని ఒకదాన్ని చూస్తూ ఉంది. హ్యాపీనా అన్న మాట వినిపించేసరికి వెనక్కి తిరిగి చూస్తుంది. అక్కడ ద్రోణ జో జోబిలో చేతులు పెట్టుకుని కనిపించేసరికి తన దగ్గరికి వెళ్ళి చాలా హ్యాపీ అంటుంది. మార్నింగ్ నుండి విషెస్ చెప్పలేదని తెగ ఫీల్ అవుతున్నా కదా, అందుకే ఇది అని ఆ బాక్స్లోనే నాలుగు అడుగులు ఉన్న టెడ్డీ బేర్ని తీసి అన్వి చేతికిచ్చి, అదే హ్యాపీనెస్లో దాన్ని హగ్ చేసుకో అని రూమ్కి వెళ్ళిపోతాడు. అన్వి చిరుకోపంగా చూస్తుంది ద్రోణ వెళ్ళిన వైపే. తను కూడా రెడీ అవ్వాలని గుర్తొచ్చి తన రూమ్కి వెళ్తుంది ఫాస్ట్గా. దర్శి ఒక బాక్స్ పట్టుకుని ద్రోణ రూమ్కి వెళ్ళి డోర్ నాక్ చేస్తాడు. రెడీ అవుతున్న అన్వి డోర్ సౌండ్ వినిపించేసరికి వెళ్ళి డోర్ తీస్తుంది. తన ఎదురుగా దర్శి కనిపించేసరికి లోపలికి పిలుస్తుంది. దర్శి నవ్వుతూ లోపలికొచ్చి, వదిన అన్నయ్య మీకు ఇది ఇవ్వమన్నాడు అని బాక్స్ చేతిలో పెడతాడు. అన్వి ఏంటిది అంటుంది. ఓపెన్ చేయండి వదిన, మీకే తెలుస్తుంది అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు దర్శి. అన్వి బాక్స్ ఓపెన్ చేసి చూసేసరికి అందులో నెక్లెస్ కనిపిస్తుంది. దాన్ని చూస్తేనే అర్థమవుతుంది దాని ఖరీదు చాలా ఎక్కువని. కానీ అన్వి అది పక్కన పెట్టి రెడీ అవుతుంది. ద్రోణ వాష్రూమ్లో నుండి హెయిర్ని చేత్తో వదిలించుకుంటూ వస్తాడు. డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళబోతూ అక్కడున్న నెక్లెస్ని చూసి, తెచ్చింది పెట్టుకోమని అలా వదిలేయమని కాదు అని సీరియస్గా అంటాడు. దానికి అన్వి, తెచ్చిన వాళ్ళే మెడలో వేస్తే బాగుంటుంది అనగానే ద్రోణ దీనికి ఏం తక్కువ లేదు అని డ్రెస్సింగ్ రూమ్ డ్రెస్సింగ్ రూమ్కి వెళ్ళి డ్రెస్ వేసుకుని వచ్చి రెడీ అవుతాడు. అన్వి నెక్లెస్ వేసుకోకుండా వెళ్ళిపోతుంటే అది నచ్చక ద్రోణ తన చేయి పట్టుకుంటాడు. అన్వి వెనక్కి తిరిగి చూస్తుంది. వేసుకోవచ్చుగా అంటాడు ద్రోణ. వెయ్యొచ్చుగా అంటుంది అన్వి.
ద్రోణ నెక్లెస్ తీసి అన్వి మెడలో వేస్తాడు. ద్రోణ తన మెడలో నెక్లెస్ వేయడంతో హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఓరగా ద్రోణ వైపు చూస్తుంది. ద్రోణ అదేమీ పట్టించుకోకుండా వెళ్దామా అని వాచ్ సెట్ చేసుకుంటూ అడగడంతో అంటుంది అన్వి. ద్రోణ అన్వి చేయి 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 పట్టుకుని అక్కడి నుండి వెళ్ తీసుకెళ్తాడు. ద్రోణ అలా తీసుకెళ్తుంటే అన్వికి తన పెళ్లిలో ద్రోణ కలిసి ఏడడుగులు వేసిందే గుర్తుకొస్తూ ఉంది. ద్రోణ అన్వి రావడం చూసి అందరూ వాళ్ళ వైపే చూస్తారు. అచ్చం పార్వతి పరమేశ్వరుల్లా కనిపిస్తున్నారు ఇద్దరు. ఇద్దరు స్టేజ్ పైకి వెళ్ళాక ఇంట్లో వాళ్ళు వచ్చి కేక్ కట్ చేయిస్తారు. తర్వాత అందరూ వచ్చి వాళ్ళకి విషెస్ చెప్తారు. అందరూ విష్ చేశాక ఇద్దరు స్టేజ్ దిగి అన్వి ద్రోణ వాళ్ళ ఫ్యామిలీ దగ్గరికి వెళ్తారు. అప్పుడే ఎంటర్ అవుతుంది నైనా. కొంచెం దూరం నించుని ద్రోణ ఫ్యామిలీని చూస్తుంది. అందరూ నవ్వుతూ మాట్లాడుకోవడం చూసి అన్విని చూస్తుంది. తనని చూడగానే నవ్వుకేవే, బాగా నవ్వుకో, రేపటి నుండి సారీ ఈ రాత్రికే నీ జీవితం అలాగే ద్రోణ జీవితం మీ ఇద్దరి జీవితం మారబోతుంది అనుకుంటూ విలన్ నవ్వు నవ్వుతుంది. అక్కడికి చరణ్ వచ్చి తనని పిలుస్తాడు నైనా అని. చరణ్ పిలిచేసరికి వెనక్కి తిరిగి చూస్తుంది. తనని చూసి తెచ్చావా అనగానే అని తన జోబులో నుండి ఒక ప్యాకెట్ తీసి నైనాకిస్తాడు. నైనా ఆ ప్యాకెట్ని చూస్తూ, ఈ చిన్న డ్రగ్ ప్యాకెట్ వాడి మీద పనిచేస్తుందా? అసలే వాడు ప్రవరాఖ్యుడు. ఖచ్చితంగా చేస్తుంది. దీని గురించి నీకు పూర్తిగా తెలీదు. ఇది వాడితే ప్రవరాఖ్యుడు కాడు, మన్మధుడైపోతాడు. ఈ పాకెట్లో ఉన్న డ్రగ్ సగం వేసావనుకో వాడి కంటికి నువ్వు అప్సరసలా కనిపిస్తావు. వాడిని వాడు కంట్రోల్ కూడా చేసుకోలేడు. ఆ ద్రోణాకి అమ్మాయి అయితే చాలు, అది ఎలా ఉన్నా సరే వాడు రాక్షసుడైపోతాడు. ఇంకో విషయం ఏంటంటే వాడు నైట్ నైట్ ఏం చేశాడనేది కూడా తెలీదు. మార్నింగ్ లేచేసరికి మర్చిపోతాడు, అస్సలు గుర్తుండదు. పైగా మనం కలిపేది డ్రింక్లో కదా, అది మనకి ఇంకా అడ్వాంటేజ్ అవుతుంది. అవును, అన్వి కూడా ఇదే ఇస్తావా? లేదు, దానికి ఓన్లీ ఆల్కహాలే, అది కూడా కూల్ డ్రింక్లో కలిపిస్తాను. ఆడపిల్ల, పైగా డ్రింక్ ఎప్పుడు చేయలేదు కాబట్టి మత్తుకి ఇట్టే పడిపోతుంది. దాంతో నువ్వు పండగ చేసుకోవచ్చు. చరణ్ విలన్ నవ్వు విలన్లా నవ్వుతూ, ఇప్పుడు చెప్పు ప్లాన్ ఎలా మొదలు పెడదాం? నైనా వంకరగా నవ్వి ద్రోణ వైపే చూస్తుంది. ద్రోణ ఒంటరిగా ఫోన్ చూస్తూ కూర్చుని కనిపిస్తాడు. అన్వి వైపు చూస్తుంది. తను కూడా ఒంటరిగా కూర్చుని ఏదో ఆలోచిస్తూ ఉంది. నైనా తన మనిషిని ఎవరు గుర్తుపట్టకుండా సర్వెంట్గా రమ్మని చెప్పడంతో అక్కడికి వస్తాడు. తనకి డ్రగ్ ఇచ్చి ద్రోణానికి ద్రోణాన్ని చూపించింది. తనకి డ్రింక్లో డ్రగ్ కలిపి ఇవ్వమని, ఎంత మోతాదులో కలపాలో చెప్పి అన్విని చూపించి తనకి కూల్ డ్రింక్లో డ్రింక్ కలపమని ఇవ్వమని చెప్తుంది. అతను అలాగే అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. చరణ్ నైనా ఒక దగ్గర నించొని గమనిస్తుంటారు. నైనా అరేంజ్ చేసిన వ్యక్తి ముందు డ్రింక్లో డ్రగ్ కలిపి ద్రోణ దగ్గరికి వెళ్తాడు. ద్రోణ గ్లాస్ తీసుకుంటాడా లేదా అని టెన్షన్గా చూస్తున్నారు నైనా చరణ్. ద్రోణ ఫోన్లో చూస్తూ తన దగ్గరికి సర్వెంట్ రావడం గమనించి గ్లాస్ తీసుకుని సిప్ చేస్తుంటాడు. అది చూసి సర్వెంట్ ఓకే అన్నట్టు ఇద్దరికి థమ్స్ థమ్స్అప్ సింబల్ చూపించడంతో ఇద్దరు హైఫై ఇచ్చుకుంటారు.
మళ్ళీ అతను వెళ్ళి కూల్ డ్రింక్లో మందు కలిపి అన్వి దగ్గరికి వెళ్తాడు. ఏదో ఆలోచనలో ఉన్న అన్వి సర్వెంట్ తెచ్చిన గ్లాస్ని తీసుకుని తాగేస్తుంది. అది చూసి ఇంకా హ్యాపీగా హైఫై ఇచ్చుకుంటారు ఇద్దరు. అందరూ డిన్నర్ చేయడానికి వెళ్తారు. మహేశ్వరి గారు వచ్చి అన్విని ద్రోణాన్ని డిన్నర్కి రమ్మని పిలుస్తుంది. బట్ వాళ్ళు ఆకలిగా లేదని తర్వాత తింటామని చెప్పేసరికి ఇద్దరు కలిసి తింటారేమో అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మహేశ్వరి గారు వెళ్ళిపోగానే అన్వికి తల తిరిగినట్టుగా అనిపిస్తుంది. అమ్మా అంటూ పిలుస్తుంది. కానీ తన మాట బయటికి రాకపోవడం వల్ల వెళ్ళిపోతున్న మహేశ్వరి గారికి వినిపించదు. అన్వి లేచి నడుస్తూ పడబోతుంటే చరణ్ వచ్చి తనని పట్టుకుంటాడు. అన్వి మత్తులో తనపై వాలిపోతుంది. ఇన్ని రోజులు నీ నీ వైపు కన్నెత్తి కాదు కదా, నీ పేరు కూడా ఎత్తనివ్వలేదు ఆ ద్రోణాగాడు. కానీ ఇప్పుడు నిన్ను ముట్టుకోవడమే కాదు, ఏకంగా నిన్ను అనుభవిస్తాను. వాడు నన్ను ఏమీ చేయలేడు. లేకపోతే ఒక్క నైట్ నాతో గడపమని అడిగితే నన్నే కొడతావా? ఇప్పుడు చూడు నిన్ను నా ఇష్టం వచ్చినట్టు ఆడుకుంటాను. అన్వి వైపు చూస్తూ వంకరగా నవ్వుతాడు. అదే సమయంలో ద్రోణాకి ఎందుకో అనీజీగా అనిపించి లేవబోయి పడబోతుంటే నైనా వచ్చి పట్టుకుంటుంది. ద్రోణాకి తలనొప్పిగా అనిపించడంతో తలని పట్టుకుంటాడు. ద్రోణ, నేను నీ దగ్గరికి రావడానికి కూడా నువ్వు ఇష్టపడలేదు. కానీ ఇప్పుడు ఇద్దరిది ఒకే మంచం అవ్వబోతుంది. రేపు చూసుకో, మీ ఇద్దరు దూరం అవుతారు. నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను. ఆ అన్వి ఎటుపోతుందో నాకు సంబంధం లేదు. అది కూడా దాని జీవితం నాశనం అవ్వడంతో నీతో కలిసి బ్రతకడానికి ఒప్పుకోదు అని అనుకొని నైనా ద్రోణ వైపు చూసి వన్ సైడ్ నవ్వుతుంది. చరణ్ అన్విని, నైనా ద్రోణాని ఎవరికి తెలియకుండా ఇంట్లోకి తీసుకెళ్తారు. మార్నింగ్ అయింది. అన్వి కిచెన్లో కాఫీ పెడుతూ ఏదో ఆలోచిస్తుంది. తనకి తెలియకుండానే కంట్లో నుండి నీళ్లు వస్తాయి. ద్రోణ హనీ అని గట్టిగా పిలిచేసరికి అన్వి వెంటనే తేరుకొని కళ్ళు తుడుచుకొని కాఫీ తీసుకుని హాల్లోకి వెళ్తుంది. ద్రోణాకి కాఫీ ఇస్తుంది. ద్రోణ కాఫీ తీసుకుని అన్వి వైపే చూస్తాడు. అన్వి తనని ఫేస్ చేయలేక తల దించుకుంటుంది. ద్రోణ తన ఫేస్ని గమనించి ఏమైంది, ఎందుకలా ఉన్నావు అని అడుగుతాడు. అన్వికి ఏడుపు వస్తుంది ద్రోణ అలా అడుగుతుంటే. అలాగే తల దించుకుని ఏం లేదు అన్నట్టుగా తలూపి అక్కడి నుండి ఫాస్ట్గా తన రూమ్కి వెళ్తుంది. కన్నీళ్లను అదుపు చేయలేక ఇంకా అక్కడే ఉంటే ఏడ్చేస్తానేమో అని భయపడి ద్రోణ వెళ్తున్న అన్వి వైపే చూస్తూ ఏమైంది దీనికి అనుకుంటూ అలాగే చూస్తాడు. రూమ్లోకి వెళ్ళిన అన్వి సోఫాలో కూర్చొని తలని రెండు చేతుల్లో ఉంచి కళ్ళు మూసుకుని అలాగే ఉంటుంది. తనకి అడుగుల శబ్దం వినిపించేసరికి తేరుకుని ఈయన వస్తున్నట్టున్నారు అనుకుని కన్నీళ్లు తుడుచుకొని వాష్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయి ఫేస్పై నీళ్లు చల్లుకుంటుంది. టవల్ తీసుకుని ఫేస్ తుడుచుకుంటూ బయటకు వచ్చేసరికి ద్రోణ అప్పుడే ఫోన్ కట్ చేసి అన్వి వైపు తిరుగుతాడు. ద్రోణాన్ని చూడగానే అన్వి తలదించేస్తుంది. ద్రోణ సీరియస్గా, హనీ ఏమైంది? అన్వి అలాగే ఫేస్ కిందికి దించి కంగారుగా, అది ఏ ఏం లే లేదండి, ఫేస్కి చెమట పట్టింది, అందుకే ఫేస్ వాష్ చేసుకుందామని వచ్చాను అని తడబడుతూ చెప్తుంది. ద్రోణ స్టైల్గా నడుము మీద చేతులు పెట్టుకుని అన్విని సీరియస్గా ఏదో అనబోతుంటే అక్కడికి తరుణి వచ్చి అన్నయ్య అనగానే ఇద్దరు తరుణి వైపు చూస్తారు. అన్నయ్య, వదిన కింద అందరూ వెయిట్ చేస్తున్నారు, టిఫిన్ చేద్దాం పదండి అని తీసుకెళ్తుంది.
అప్పటి వరకు ద్రోణ సీరియస్గా చూస్తున్న చూపుల్ని పసిగట్టి ఏమంటాడో ఏమో అనుకుని భయపడుతున్న అన్వికి తరణి రాగానే గట్టిగా ఊపిరి పీల్చుకుంటుంది. అందరూ టిఫిన్ చేస్తున్నప్పుడు కూడా అన్విని అబ్జర్వ్ చేస్తాడు ద్రోణ. అన్వి తలదించుకొని టిఫిన్ చేస్తుంది. కొద్దిసేపటికి ద్రోణ, దర్శి ఆఫీస్కి వెళ్ళిపోతారు. తరణి పని ఉందని బయటికి వెళ్తుంది. అన్వి రూమ్లో కూర్చుని తలని వెనక్కి వాల్చి కళ్ళు మూసుకోగానే తనకి మార్నింగ్ జరిగింది గుర్తుకొచ్చింది. అసలు ఏం జరిగిందంటే, మార్నింగ్ అన్వికి మెలకువ వచ్చి మత్తుగా కళ్ళు తెరుస్తుంది. తలంతా బరువుగా అనిపించడంతో తలని తలని చేత్తో పట్టుకుని లేవడానికి చూస్తుంది. కానీ లేవకలే లేవలేకపోతుంది. తన వెడవంపుల్లో వెచ్చని శ్వాస తగలడంతో కొంచెం పక్కకు తిరిగి చూసి షాక్ అవుతుంది. ద్రోణ తన మెడవంపుల్లో తలని పెట్టి గట్టిగా హాక్ చేసుకుని కనిపిస్తాడు. దెబ్బకి మత్తు మొత్తం వదిలిపోతుంది. కంగారుగా లేవాలని చూస్తుంది. ద్రోణ పట్టుకోవడం వల్ల లేవలేకపోతుంది. ద్రోణాన్ని మెల్లగా దూరం జరిపి లేచి కూర్చుని ఇద్దరి అవతారం చూసి షాక్ అవుతుంది. తన ఒంటిపై శారీ లేదు, అలాగే ద్రోణాకి షర్టు లేదు. అది చూసి అన్వికి భయం వేస్తుంది. తల పట్టుకుని అసలు ఏంటిదంతా, నైట్ ఏం జరిగింది అనుకుంటూ కళ్ళు మూసుకుని గుర్తు చేసుకోవడానికి ప్రయత్నిస్తుంది. కానీ తనకి గుర్తుకు రాదు. మళ్ళీ అలాగే కళ్ళు మూసుకుని గుర్తు చేసుకుంటుంది. కానీ గుర్తుకు రాదు. కానీ తనకి వాళ్ళ అవతారం చూస్తే అర్థమవుతుంది ఏదో జరిగిందని. అది అర్థమవ్వగానే ఎందుకో తనకి తెలియకుండానే కన్నీళ్ళు వచ్చేస్తాయి. వెంటనే తేరుకుని కన్నీళ్లు తుడుచుకొని వాష్రూమ్కి వెళ్తుంది. కొద్దిసేపటికి బయటకు వచ్చి అద్దం ముందు నిల్చొని తల తుడుచుకుంటుంది. మెడవంపుల్లో పుట్టుమచ్చ పుట్టుమచ్చ దగ్గర సర్రుమనడంతో అక్కడ చేయి పెట్టి అద్దంలో చూస్తుంది. అక్కడ పంటిఘాట్లు కనిపించేసరికి తన కంట్లో సన్నటి పొర ఏర్పడుతుంది. మళ్ళీ నైట్ ఏం జరిగిందో గుర్తు చేసుకోవడానికి ట్రై చేస్తుంది. అంతా మసక మసకగా కనిపిస్తుంది. కళ్ళు తెరిచి పక్కకు చూసేసరికి తనకి ఫోన్ కనిపిస్తుంది. ఆలోచనల నుండి తేరుకొని వెళ్ళి ఫోన్ తీసుకుంటుంది. ఇదెప్పుడు కింద పడింది, నైటే నైటే పడిందా అనుకుని దాన్ని చూస్తే అదే అంటుంది. ఛార్జింగ్ కూడా అయిపోయినట్టుంది అనుకుని ఛార్జింగ్ పెట్టి అప్పటికే లేట్ అవ్వడంతో కిందికెళ్తుంది. కొద్దిసేపటికి ద్రోణ డ్రగ్ ప్రభావం వల్ల భారంగా కళ్ళు తెరిచి లేచి కూర్చుంటాడు. తనకి డ్రగ్ ప్రభావం వల్ల నైట్ జరిగింది ఏం గుర్తుండదు. తల పట్టుకుని ఏంటి ఈ తలనొప్పి, ఈ తలనొప్పి వల్ల తల బద్ద బద్దలైపోతుంది, అయినా నేను నైట్ తాగింది ఒక పెగ్గే కదా అనుకుంటూ ముందు ఫ్రెష్ అవ్వాలనుకుని వాష్రూమ్కి వెళ్తాడు. అన్వి రూమ్లోకి వచ్చేసరికి ద్రోణ బెడ్పై కనిపించడు. తన థింగ్స్ తీసిపెట్టి నైట్ జరిగిందని ఆలోచిస్తుంది. నేను నైట్ కూల్ డ్రింక్ తాగాను, తర్వాత అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్దామని లేచి నడుస్తుంటే పడబోయాను, కానీ ఎవరో వచ్చి పట్టుకున్నారు, ఎవరు పట్టుకున్నారు అనుకుంటూ చూపుడు వేలిని బొటన్ వేలిని నుదురికి పెట్టి కొంపదీసి ఈయన పట్టుకున్నారా, అదే అయ్యుంటుంది, ఒకసారి అడిగి చూద్దాం అనుకుని పక్కకు చూసేసరికి వాష్రూమ్ నుండి బయటకు వస్తూ కనిపిస్తాడు. అన్వికి ఎందుకో ద్రోణాన్ని ఫేస్ చేయబుద్ధి కాదు. అది ఎందుకో తనకే తెలీదు. ద్రోణ డ్రెస్ వేసుకుని రాగానే ద్రోణ చూడలేక అలాగే తలను దించుకుని వంశీ అనగానే ఏంటి అంటాడు అద్దం ముందు నిల్చొని చేత్తో హెయిర్ని సెట్ చేసుకుంటూ.
నైట్ మీరు నన్ను రూమ్లోకి అంటూ ఆగిపోయి రూమ్లోకి తీసుకొచ్చారా అంటుంది అన్వి. ద్రోణ ఆ మాటకి అన్వి వైపు చూసి, నేనా నిన్ను నేను నిన్ను తీసుకురావడం ఏంటి, నువ్వేగా నన్ను తీసుకొచ్చింది. అన్వి షాక్ అవుతుంది ద్రోణ మాటకి. నేను తీసుకురావడం ఏంటి? అవును, నైట్ నేను డ్రింక్ చేశాను కదా, అందుకే తీసుకొచ్చావేమో అనుకున్నాను. లేదు, నేను మిమ్మల్ని తీసుకురాలేదు, మీరే నన్ను తీసుకొచ్చారని అన్వి కొంచెం రెట్టించి రెట్టించేసరికి ద్రోణ సీరియస్గా, అంటే నేను అబద్ధం చెప్తున్నాననా నీ ఉద్దేశం? నేను తీసుకురాలేదని చెప్తున్నాను కదా. ద్రోణ వాయిస్లో బేస్ గమనించి అన్వి ఒక అడుగు వెనక్కి వేసి తలదించేస్తుంది. ద్రోణ సీరియస్గా కాఫీ ఎక్కడా అంటాడు. అన్వి కంగారుగా తెస్తానండి అని కిచెన్లోకి వెళ్ళిపోతుంది. కిచెన్లోకి వెళ్ళి స్టవ్ మీద పాలు పెట్టి ఆలోచిస్తుంది. అంటే ఈయనకి నైట్ జరిగింది గుర్తుకు లేదా అనుకోగానే కళ్ళల్లో నుండి నీళ్లు వస్తాయి. నైట్ అంతా జరిగినా ఏమీ జరగని వాడిలా ఉంటే తన మనసు ఒప్పుకోవడం లేదు. ద్రోణ హనీ అని పిలిచేసరికి కాఫీ తీసుకెళ్తుంది. ఇంతలో ఫోన్ రింగేసరికి ఉలిక్కిపడి కళ్ళు తెరిచి చుట్టూ చూస్తుంది. ఫోన్ ఛార్జింగ్ పడడం గుర్తుకొచ్చి ఫోన్ దగ్గరికి వెళ్ళేసరికి కట్ అయిపోతుంది. ఎవరు చేశారో చూద్దామని ఫోన్ లాక్ తీసేసరికి తనకి ఒక వీడియో కనిపిస్తుంది. అది చూడగానే షాక్తో అలాగే ఉండిపోతుంది. అంటే నేను అనుకున్నది నిజమే, నైట్ మేమిద్దరం మేమిద్దరం ఒకటయ్యాం. అసలు వంశీకి మా మధ్య జరిగింది తెలుసా లేదా అనుకుంటూ అలాగే బెడ్పై కూర్చుండిపోతుంది. ఇక ఆ రోజు మొత్తం ద్రోణాకి చేయాల్సిన పనులు చేసి పెడుతూనే తనకి దూరంగా ఉంటూ ఉంది అన్వి. అది ద్రోణ కూడా గమనిస్తూ ఉన్నాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.